తాండూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఉద్యోగుల హాజరు పట్టికను పరిశీలించి రోగులతో మాట్లాడి వైద్య సేవలు ఎలా అందుతున్నాయని ఆరా తీశారు. ఏవైనా సమస్యలున్నాయని అడిగి ఉద్యోగులు డాక్టర్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయ్ కుమార్, డాక్టర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి మనకు మౌలిక సదుపాయాలు కూడా ఉన్నటువంటి దాంట్లో దాంట్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డాక్టర్స్ కానీ, సూపరింటెండెంట్ కానీ, ఉన్నటువంటి స్టాఫ్ నర్సులస్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, ఐకమత్యంతో ఉన్నటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం వాళ్ళ వంతుగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా సర్జరీస్ కూడా పెంచమని చెప్పి డాక్టర్స్కి ఇప్పుడే కోరడం జరిగింది. వచ్చినటువంటి పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు ఇక్కడనే తగ్గించి, ఎందుకంటే హైదరాబాద్ ఇక్కడ అక్కడ రెఫర్ చేయకుండా ఎంతోమంది హాస్పిటల్కి ఎందుకంటే ఎంతో నమ్మకంతో వస్తారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేషెంట్లను చూడాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి ఖచ్చితంగా ఏ వచ్చినటువంటి పేషెంట్ని ఖచ్చితంగా మా సొంత బిడ్డలాగా చూసుకొని చేసి పంపిస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. కొన్ని డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా ఒక ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది బిల్డింగ్ కట్టి, కొన్ని లీకేజెస్ ఉన్నాయి. నేను టూ డేస్ బ్యాక్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ బిల్డింగ్ ఖచ్చితంగా రెనోవేషన్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడనే మనకు మెడికల్ కాలేజ్ కూడా కొడంగల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ మన దగ్గరనే స్టార్ట్ కావడం జరిగింది. ప్రొఫెసర్స్ కానివ్వండి చాలామంది ఇప్పుడు వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కూడా ఉంది. నర్సింగ్ కూడా ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు మనకు హాస్పిటల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానివ్వండి, వారికి కావాల్సినటువంటి చిన్న చిన్నది టాయిలెట్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, కొన్ని సమస్యలు చెప్పిండ్రు. అవన్నింటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తాం. అది కాకుండా ముందర కొద్దిగా డ్రైనేజ్ కూడా ఇబ్బందికరంగా ఉంది. అదే మా కమిషనర్ గారు కూడా మున్సిపల్ కమిషనర్కి చెప్పడం జరిగింది. రేపే స్పందించి దాన్ని కంప్లీట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇక డాక్టర్స్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇంతకుముందు చూసడం వచ్చినప్పుడు డయాలసిస్ మేజర్గా చాలా ఇబ్బంది ఉండే ఇక్కడ, దాన్ని పెంచమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు డయాలసిస్ దాదాపు ఒక ఫైవ్ బెడ్స్ ఆరు బెడ్లను కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇక్కడికి వస్తే మేజర్ సమస్య ఎప్పటికీ ముప్పై నలభై మంది డయాలసిస్ పేషెంట్లు వెయిటింగ్లో ఉంటుంది. ఇప్పుడు ఆ వెయిటింగ్లో ఉండకుండా ఆ సమస్యని క్లియర్ చేయడం జరిగింది. గౌరవ మంత్రి గారు మన జిల్లాకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక జిల్లా హాస్పిటల్ ఇక్కడ ఐసీయూ లేకపోవడం కొద్దిగా బాధాకరం, వారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. త్వరలోనే తాండూరులో మన తాండూరు జిల్లా హాస్పిటల్లో ఐసీయూ తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఇదే సిస్టాన్ని మెయింటైన్ చేసుకుంటూ పేషెంట్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వాళ్ళకి కోరడం జరిగింది. Thank you.